నీ చేతులు కనపడతలే, అందుకని
కోటి సంతకాల్ని
కోటి సంతకాల ఉద్యమాన్ని
జయప్రదం చేయండి. కోటి సంతకాల ఉద్యమాన్ని జయప్రదం చేయండి. కోటి సంతకాల ఉద్యమాన్ని
నిలిపివేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాల్ని నిలిపివేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాలు, మెడికల్ కాలేజీల అమ్మకాల్ని జయప్రదం చేయండి. కోటి సంతకాల ఉద్యమాన్ని
సంతకాల ఉద్యమాన్ని జయప్రదం చేయండి. అక్టోబర్ 10వ తారీఖు నుంచి నవంబర్ 12 దాకా జరిగే
నిలిపివేయాలి. నిలిపివేయాలి మెడికల్ కాలేజీల అమ్మకాల్ని నిలిపివేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాల్ని నిలిపివేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాన్ని నిలిపివేయాలి. మెడికల్ కాలేజీల అమ్మకాల్ని. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోకి వచ్చేప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల సంఖ్య 11 అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కి ముఖ్యమంత్రిగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఆర్థికంగా వారు కుదేలవపోవటానికి ప్రధానమైనటువంటి కారణాలు, లేదా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పేదరికం పోవాలంటే ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి అతి ముఖ్యమైన బాధ్యతలు రెండు. ఒకటి, పేద మధ్యతరగతి వర్గాల కుటుంబాలు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉన్నత చదువుల్ని ఉచితంగా అందించాలి, నాణ్యమైన విద్య అందించాలి. తద్వారా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి పేదరికాన్ని పారద్రోలాలి. అదొకటే ఏకైక మార్గం. మరొకటి, పేద మధ్యతరగతి వర్గాలు, కులం ఏదన్నా కానీ పేద మధ్యతరగతి వర్గాల్లో ఎవరికైనా ఇంట్లో పెద్ద జబ్బు చేస్తే వారి కుటుంబం అప్పులు పాలయ్యేటువంటి పరిస్థితి, ఆర్థికంగా కుదేలయ్యే పరిస్థితి. ఆ స్థితి రాకుండా ఉండాలంటే ప్రభుత్వమే వారి యొక్క ఆరోగ్యాన్ని, బాధ్యతల్ని, ఆరోగ్య బాధ్యతలన్నీ కూడా ప్రభుత్వం భుజస్కంధాల మీద మోయాలి. ఈ రెండు గనక ప్రజలకి నాణ్యమైన ఉచితమైనటువంటి ఆరోగ్యాన్ని, విద్యని, ఈ రెండింటిని గనక కులాలకు అతీతంగా ఆర్థిక స్థితిగతుల మేరకు అందించగలిగితే ఈ రాష్ట్రం భారతదేశంలో మొదటిగా నుంచోబెట్టాకి ప్రధాన కారణాలు ఈ రెండు అవుతాయి అని చెప్పని నమ్మినవాడిగా అప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్రం ఏర్పడి నుంచి అప్పటి వరకు ఉన్నటువంటి 11 మెడికల్ కాలేజీలకు తోడుగా మరొక 17 మెడికల్ కాలేజీలని నిర్మాణాన్ని చేపట్టాలని భుజానికి ఎత్తుకుని 2000 అంటే కరోనా ఉన్నటువంటి ఆర్థికంగా ఒడిదుడుకులను తట్టుకుని కూడా 2022 సంవత్సరంలో అంటే 2019 జూన్ మాసంలో తన బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి 2022 సంవత్సరంలో 17 మెడికల్ కాలేజీలకి ఒకేసారి శంకుస్థాపన చేయటం, అన్నిటినీ మంజూరు చేయటం, మంజూరు చేసి ఒక్కొక్క మెడికల్ కాలేజీని దాదాపుగా 500 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసి, అంటే మెడికల్ కాలేజీల్లో కేవలం వైద్య విద్యని 15,000 రూపాయలకే సంవత్సరానికి అందించడమే కాకుండా ఈ ఏర్పాటు వల్ల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే పలు రకాల ఆరోగ్య స్థితిగతులను పట్టించుకుంటాకి, వైద్యం అందించటానికి, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని ఉచితంగా అందించటానికి మెడికల్ కాలేజీ ఆసుపత్రి వల్ల అంటే టీచింగ్ హాస్పిటల్ వల్ల అనేక స్పెషలిస్టులు వస్తారు. హృద్రోగానికి సంబంధించి అంటే కార్డియాలజిస్టులు వస్తారు, న్యూరాలజిస్టులు వస్తారు, న్యూరో సర్జన్లు వస్తారు, ఇట్లా నెఫ్రాలజిస్టులు వస్తారు, అలాగే యూరాలజిస్టులు వస్తారు. ఇలా స్పెషలిస్టులు అందరూ కూడా లభ్యమయ్యేది టీచింగ్ హాస్పిటల్లో మాత్రమే లభ్యమవుతారు. కాబట్టి ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి ఒక టీచింగ్ హాస్పిటల్ కనుక ఏర్పాటు చేస్తే అది ప్రజలకు సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పిన ఆలోచన చేసి నిర్మాణం అంటే భుజానికి ఎత్తుకుని తన టర్మ్ 5 ఏళ్లు పూర్తయ్యేలోపు 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసి మరొక 2 మెడికల్ కాలేజీలు ఓపెనింగ్కి సిద్ధంగా రిబ్బన్ కట్టింగ్కి రెడీగా పెడితే మరొక 7 అంటే 10 మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో కొన్ని చోట్ల అంటే సుమారు 50-60 ఎకరాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేసి ఒకదాని మీద 100 కోట్లు, ఒకదాని మీద 200 కోట్లు, ఒకదాని మీద 150 కోట్లు, ఇట్లా రకరకాల దశల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? నాకు జ్ఞానం లేకపోతే లేకపోయింది, చిన్నోడైనా అనుభవం లేనోడైనా అరే ఏదోటి ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టాడురా అని చెప్పి కొనసాగించాల్సింది పోయి, ఎందుకంటే అప్పటికే అన్నిటికి కూడా లోన్ అటాచ్మెంట్లు అన్నీ కూడా నాబార్డ్ నుంచి కానీ వివిధ బ్యాంకుల నుంచి లోను అన్నిటిని కూడా టైఅప్ చేసి వెళ్ళాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కిన మొదటి సంతకంలో ఏంటి అంటే ఈ 10 మెడికల్ కాలేజీలు ఎక్కడ ఉన్నది అక్కడ నిలిపేయమని చెప్పని ఉత్తర్వుల మీద సంతకాలు పెట్టి ఆ కాలేజీల మీద నిలిపేసి, అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆశయాన్ని కూడా సొమ్ము చేసుకునే దానికి ఆ మెడికల్ కాలేజీలను అమ్మకానికి పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రాజధానికి 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు మనందరినీ తాకట్టు పెట్టి తెచ్చేస్తాడంట. ఊళ్ళలోనేమో ఎమ్మెల్యేలు, ఉదాహరణకి ఉండే ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు?
మీ ఊరు బాగు చేస్తాను, మీ పంట కాలువలు తవ్వుతాను, మీ పంటకు సంబంధించిన మురికి కాలువలు తవ్వుతాను, జనాల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు. అంటే ఎందుకని అంటే రాష్ట్రమేమో ఇప్పటికీ 2.5 లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు కేంద్రం డివల్యూషన్ ద్వారా, అంటే ఇన్కమ్ ట్యాక్స్, GST ద్వారా వచ్చే డబ్బులు అవి కాకుండా ఓ 1.5 లక్షలు 2 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. ఈ సంవత్సరన్నర కాలంలో 2.5 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. మరి ఎమ్మెల్యేలేమో జనాల దగ్గర జోలు పెట్టి అడుక్కుంటున్నారు, డబ్బులు లేవు రా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దగ్గర, మీకు రోడ్లు వేస్తాం, లేకపోతే కాలువలు తవ్వుతాం, పొలాలకు నీళ్లు కావాలంటే మీకు చందాలు ఇవ్వండి అని చెప్పని డబ్బులు అడుక్కుంటున్నారు జోలి బట్టి. ఏం చేస్తున్నారు ఈ డబ్బులన్నీ? మెడికల్ కాలేజీ కట్టరు. ఇప్పుడు ప్రభుత్వాలు మీరున్నప్పుడు ఏం చెప్పారు? సంవత్సరానికి 20 కోట్లు 30 కోట్లు ఖర్చు అవుతుంది మెడికల్ కాలేజీ నడపాలంటే, మా వల్ల కాదు, ఈ ప్రభుత్వం కట్టలేదని చెప్పని అసెంబ్లీ సాక్షిగా మీరు స్టేట్మెంట్ ఇచ్చారు మీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అందుకోసమే కదా దాంట్లో ఉన్నటువంటి 40 నుంచి 45% సీట్లు 12 లక్షలకి 20 లక్షల రూపాయలకి త్రూ మెరిట్, డబ్బున్నోడికి కాదు, స్తోమత ఎంతో కొద్ది ఫీజు కట్టుకోగలిగి ఉంటే మెరిట్ ద్వారా గవర్నమెంటే అడ్మిషన్ ఇచ్చేలాగా మరి ఫీజు ఏర్పాటు చేస్తే సి కేటగిరీను B category, C category పెడితే మీరు దాని రోజు దాన్ని ఏమో అవహేళన చేసి ఎన్నికల ముందేమో మేము జగన్మోహన్ రెడ్డి గారు 45%, 40-45%, 15 లక్షలు, 12 లక్షలు, 20 లక్షలు పెట్టిన ఫీజుని ఎత్తేసి 15 మొత్తం కాలేజీ అంతా కూడా 15,000కే అని చెప్పి డబ్బాలు కొట్టి వాగినట్టు మీరు ఇవాళ 100కు 100% హాస్పిటల్ను కూడా 66 ఏళ్ళు అమ్మకానికి పెట్టి, అంటే 66 ఏళ్ళు హాస్పిటల్ సేవలు కూడా ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తే జనం ఏమవ్వాలి? ఆరోగ్యశ్రీ ఎత్తేస్తారా మీరు? ఆరోగ్యశ్రీని ఎత్తేస్తారు. ఎత్తేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ హాస్పిటల్ అన్నింటిని కూడా 66 ఏళ్ళు ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తారు, దారాదత్తం చేస్తారు. ఏం చేస్తారు దారాదత్తం చేస్తే? ఈసీజీ కావాలంటే డబ్బులు, స్కానింగ్ కావాలంటే డబ్బులు, ఎంఆర్ఐ కావాలంటే డబ్బులు, ఆపరేషన్కి డబ్బులు కట్టాలి. అంటే పేదోడికి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకునేటువంటి దిక్కుమాలిన స్థితి, గతిలేని స్థితి మీరు కల్పించేదానికి మీరు పూనుకుంటే ప్రజల పక్షాన పోరాటమే చేస్తాం. అందుకే దానిలో భాగంగా 10వ తారీఖు నుంచి ఇవాళ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో సుమారుగా 60,000 నుంచి 70,000 మంది దగ్గర మీరు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీల అమ్మకాలని 66 ఏళ్ల పాటు డబ్బున్నోళ్ళకి, పెత్తందారులకి ఈ హాస్పిటల్ని తాకట్టు పెట్టి ప్రజల దగ్గర, పేదవాళ్ళ దగ్గర దోచుకునే దానికి మీరు నీకెంత నాకెంత అనేటువంటి పంచుకునేదాన్ని వ్యతిరేకించేదానికి అభిప్రాయ సేకరణ చేసి కోటి మంది దగ్గర, ఈ రాష్ట్రంలో కోటి మంది దగ్గర వాళ్ళ యొక్క అంగీకారాన్ని, అంటే మీరు చేస్తున్న తప్పుడు పనులకు వ్యతిరేకంగా వాళ్ళ మద్దతును కూడగట్టి గవర్నర్ గారికి అందజేసేదాని కార్యక్రమంగా భాగంగా ఇవాళ ఈ సంతకాల సేకరణని ప్రారంభించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఓపికన్నంత వరకు కూడా మీరు చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని, ప్రభుత్వ అంటే ప్రజల ఉచితంగా అందాల్సినటువంటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులను కూడా మీరు 66 ఏళ్ల పాటు డబ్బున్నోళ్ళకి తాకట్టు పెట్టేదాన్ని, అలాగే మెడికల్ సీట్లని అమ్ముకునేదానికి డబ్బున్నోళ్ళకి మీరు వాళ్ళు కలిసి పంచుకునేదానికి ఈ కార్యక్రమాల్ని నిలిపేదానికి లేదా ఆ కార్యక్రమాన్ని మీరు వెనక్కి తీసుకునే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని చెప్పని మీకు హెచ్చరికగా తెలియజేస్తాను.